నేను ఆల్రెడీ చెప్పినాను కదా, పది రోజులకు ఒకసారి మెంతులు ముందు రోజు నానబెట్టేసిందను. పొద్దున్నే పరగడుపును తాగేస్తే gastric trouble plus diabetic full కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఇంకా అవి తాగుతాం కదా, మనకు మెయిన్ వచ్చిందను మలబద్ధకాన్ని కూడా నివారించేస్తుంది. చూడండి, నేను ఇప్పుడు వేస్ట్ ఏం అవ్వలేదు. మెంతులు ఆల్రెడీ మెంతులు వచ్చేసినాయి, మొలకలు వస్తుండాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే కనుక మనకు హెల్త్ బాగుంటుంది. ఇంకా మెంతాకు కూడా ఇక్కడ కూడా వేసినాను చూడండి కావాలంటే. ఇంతే, ఇంకా టూ డేస్ తర్వాత మంచిగా వచ్చేస్తుంది. ఇంతే ఫ్రెండ్స్, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్. ఈ టబ్బు కూడా చాలా చిన్నది కానీ చాలు, ఇంత ఆకుకూరకి ఈ టబ్బు అయితే చాలు అని చెప్పి పుదీనా కూడా నేను నాటినాను. నేను అప్పుడెప్పుడో నాటినాను కదా పుదీనా. చూడండి, అప్పుడప్పుడు బిర్యానీకి కూడా వేస్తా ఉండ, దీనికి నీళ్ళే పోయలేదు నేను. ఇంతే ఫ్రెండ్స్.